ప్రాణం విశిష్టతను గురించిన కథ Chandogyopanshat ఉలో, బృహదారణ్యకోపనిషత్తులో కూడా గుణ విశిష్ట ప్రాణ ఉపాసన వస్తుంది. ప్రాణం ఎందుకు తక్కిన అంగాల కన్నా శ్రేష్టమైనది అని చెప్పడానికి రెండు ఉపనిషత్తులు ఒక కథను ఇస్తాయి. ప్రాణానికి రెండు గుణాలున్నాయి, అవి జ్యేష్టం, శ్రేష్టం. దానికి శంకరాచార్యుల వారు వివరణ ఇస్తారు. ఒక జీవి తల్లి కడుపులో పడ్డప్పుడు అతనిలో ముందు ఏర్పడే అంగం ప్రాణం. అందుకే ఒక జీవి ప్రాణం పోసుకుంది అంటారు. కళ్ళు, చెవులు, వాక్కు, మనసు తర్వాత ఏర్పడతాయి. ఆ విధంగా ప్రాణం జ్యేష్టం మొట్టమొదట రూపుదిద్దుకున్నది. శ్రేష్టం అది కథ చూశాక ఎందుకు శ్రేష్టమో మనకి అర్థమవుతుంది. వాక్కుని వశిష్టం అంటారు. ఎందువల్ల అంటే వసు అంటే ఐశ్వర్యం. వాక్కు వల్లనే ఐశ్వర్యాన్ని పొందవచ్చు, కోరి మరణం తెచ్చుకోవచ్చు. తర్వాత కన్నుకి ప్రతిష్ట అనే గుణం ఉంది. ఎందువల్ల అంటే కన్నే నడిచే దారి సమంగా ఉందా లేదా ఎగుడు దిగుడుగా ఉందా అనేది చూపిస్తుంది. ప్రతిష్ట అంటే స్థిరత్వాన్ని ఇస్తుంది. చెవి సంపద. అంతకుముందు వాక్కు వల్ల సంపద వస్తుందన్నాం. ఇక్కడ సంపదని కామ్య విషయ సంపద అనవచ్చు. ఎలా? వేదాలను శృతి అంటారని తెలుసు. చెవితో వేదాలను విని ఆ జ్ఞానంతో కర్మలు చేస్తాం మనం. ఆ కర్మల వల్ల కోరికలు తీరి ఇహలోక పరలోక సుఖాలు కలుగుతాయి. అందువల్ల చెవి సంపద. మనసుకు ఆయతనం అనే గుణం ఉంది. మనసు మన ఆలోచనలకు, వాసనలకు, అనుభవాలకు నివాస స్థలం, ఆశ్రయం ఆయతనం. అందువల్ల ఆశ్రయం ఇచ్చే మనసుకు ఉపాసన చేస్తే అతనే ఇతరులకు ఆశ్రయం అవుతాడు. ఈ అంగాలన్నీ ప్రాణం మీద ఒకసారి ఈర్ష్యతో బగ్గుమన్నాయి. ప్రాణానికి రెండు గుణాలు ఉండటం ఏంటి, అందులోనూ మంచి గుణాలు, మాకేమో ఒకటే గుణం ఉండటం ఏమిటి అని వాటిలో అవి తర్జన భర్జనలు పడి సమస్య తేలక ప్రజాపతి దగ్గరకు తీసుకుని వెళ్ళాయి. ప్రజాపతి అంటే బ్రహ్మ. మాలో ఎవరు గొప్ప? దానికి బ్రహ్మ నా దాకా రావటం ఎందుకు, మీరే ఒక చిన్న ప్రయోగం చేసి చూడండి. మీలో ఎవరు బయటకు వెళ్ళినప్పుడు శరీరం అశుచి నిలయంగా అవుతుందో వారు గొప్ప అన్నాడు. అశుచి నిలయం అంటే శవంగా అవుతుంది అని అర్థం. ఇక్కడ నుంచి ఒక్కొక్క ఇంద్రియం ఏడాది పాటు బయటకు వెళ్ళి వస్తుంది.
అది లేకపోయినా జీవి మనుగడలో ఏ సమస్య లేదని తెలుసుకుంటుంది. ముందు వాక్కు బయటకు వెళ్ళి వచ్చింది. ఎలాగైతే మూగవారు మాట్లాడకుండా జీవిస్తారో అలా జీవించాము అన్నాయి తక్కిన ఇంద్రియాలు. కన్ను బయటకు వెళ్ళొచ్చినా గుడ్డివాడు చూడలేకపోయినా ఎలా తక్కిన వాటి వల్ల జీవించగలడో అలా జీవించాము అంటాయి. చెవి బయటకు వెళ్ళి వెనక్కి వచ్చాక ఎలా ఉన్నారు అంటే చెవిటివాడు వినలేకపోయినా ఎలా తక్కిన వాటి వల్ల జీవించగలడో అలా జీవించాము అని అవి అన్నాయి. మనసు బయటికి వెళ్ళింది. మనసు లేని ఈ మనిషి చిన్న పిల్లవాడిలాగా లక్ష్యాలు లేకుండా కాలం గడిపాడు. ఇప్పుడు ప్రాణం వంతు వచ్చింది. ప్రాణం పైకి లేవబోయింది. ఇంతవరకు ఒక్కొక్కటి వెళ్ళి వచ్చాయి అంది ఉపనిషత్తు. ఉచ్చక్రామ అనే పదం వాడింది ఉపనిషత్తు, అవి వెళ్ళాయి అని చెప్పడానికి. ఇక్కడ ఉచ్చక్రమిషన్ సహా లేవబోయింది అని వాడింది. అంటే ఇంకా వెళ్ళలేదు. ఎలాగైతే మంచి గుర్రం కాళ్లను కట్టివేసే కీలలను పెకలించి వేస్తుందో అలా ఈ ప్రాణం తక్కిన ఇంద్రియాలను కూడా పెకలించి వేసింది. ప్రాణశక్తి అంత గొప్పది. అందుకే మరణకాలంలో ప్రాణశక్తి క్షీణిస్తున్నప్పుడు మాట పడిపోతుంది, ఆహారం జీర్ణం కాదు, చెవి వినపడదు, కన్ను కనపడదు. తక్కిన ఇంద్రియాలన్నీ ప్రాణాన్ని సమీపించి వేడుకున్నాయి. నీవే మాలో శ్రేష్టం, నీవు వెళ్ళకు, మాకు ఉన్న గుణాలు కూడా నీ వలనే ప్రకాశిస్తున్నాయి, అందువల్ల మా గుణాలను కూడా నీకు ధారపోస్తాము అని అవి కీర్తించాయి. అన్నట్టుగానే వాక్కు తన వశిష్టత్వాన్ని, కన్ను తన ప్రతిష్టత్వాన్ని, చెవి తన సంపదత్వాన్ని, మనసు తన ఆయతనత్వాన్ని ధారపోశాయి. ప్రాణానికి ముందు రెండు గుణాలున్నాయని చూసాం. అవి జ్యేష్ఠత్వం, శ్రేష్ఠత్వం. ఇప్పుడు ఈ నాలుగు కలిసి ఆరు గుణాలు అయ్యాయి. అవి మళ్ళీ ఒకసారి చూస్తే జ్యేష్ఠత్వం, శ్రేష్ఠత్వం, వశిష్ఠత్వం, ప్రతిష్టత్వం, సంపదత్వం, ఆయతనత్వం. ఆరు గుణాలతో అలంకారం పొందింది ప్రాణం. ఇంద్రియాలు మా గుణాలే కాదు, మా పేర్లు కూడా నీకు దారపోస్తున్నాము అని చెప్పాయి. మమ్మల్ని వాక్కు, కన్ను, చెవులు, మనసు అని చెప్పరు, ప్రాణాలు అనే చెప్తారు. ఎందుకంటే నువ్వు లేకపోతే మాకు శక్తి లేదు అని ప్రాణాన్ని కీర్తించాయి. వేదాంత శాస్త్రంలో ప్రాణం అంటే పంచప్రాణాలని అర్థం వస్తుంది, దశ ఇంద్రియాలు అని కూడా వస్తుంది. దానికి మూల కారణం ఈ కథ ద్వారా మనకి తెలుస్తున్నది. తేడా ఎలా తెలుసుకోవటం? ముఖ్య ప్రాణం అంటే పంచప్రాణాలు, అముఖ్య లేదా గౌణ ప్రాణం అంటే ఇంద్రియాలు. సప్త ప్రాణ ప్రభవంతి అని ముండకోపనిషత్తులో వస్తుంది. అక్కడ ఇంద్రియాలు. ఇంకా ఇంద్రియాలకు ప్రాణానికి మధ్య సంవాదం కొనసాగుతుంది. నాకు ఆహారం ఏమిటి అంటుంది ప్రాణం. కుక్కల నుంచి పక్షుల నుంచి మొదలుపెట్టి సకల ప్రాణుల ఆహారము నీదే అని ఇంద్రియాలు చెప్పాయి. సర్వము ప్రాణదేవతకు అన్నమే అనే అవగాహన కలగటం కోసమే శృతి ఈ కథను చెప్పటంలోని ఉద్దేశం. అందుకే ఆహారాన్ని చూపిస్తూ ప్రాణాయ స్వాహ అంటాం. అన్నం అనేది ప్రాణానికి ఇంకో ప్రత్యక్ష నామం. జగత్తులోని ప్రాణులు ఏ ఆహారాన్ని తింటే అది ప్రాణానికి ఆహారం అవుతుంది. అన్నం అంటే చేష్ట. ప్రాణాన్ని మనం కళ్ళారా చూడలేము, కానీ ఒక వ్యక్తి హుషారుగా ఉంటే అతనిలో ప్రాణశక్తి ఎక్కువగా ఉందని అర్థం. ఇక్కడ అన్ని ఆహారం అంటే ఏది పడితే అది తినమని కాదు అర్థం. దేన్ని చులకనగా చూడకూడదని, అనుకోని పరిస్థితిలో నిషేధింపబడిన అన్నం తిన్నా పర్వాలేదని అర్థం. నాకు వస్త్రం ఏది అని అడిగింది ప్రాణం. ప్రాణానికి ఇల్లు శరీరం. సూక్ష్మ శరీరంలోని ప్రాణం స్థూల శరీరంలో ఉంటే జీవించి ఉన్నదని అంటాం. జలములని ఇంద్రియాలు చెప్పాయి. అందుకే తినే ముందు ఆచమనం చేయటం ద్వారా ప్రాణానికి వస్త్రాన్ని ఏర్పరుస్తున్నాం. తినక ముందు అమృత రూప జలాన్ని నీకు అంగవస్త్రంగా ఇస్తున్నాము అంటాం. తిన్నాక అమృత రూప జలాన్ని నీకు ఉత్తరీయంగా ఇస్తున్నాము అని చెప్తాం. తినక ముందు చెప్పే మంత్రాన్ని అమృతోపస్తరణమసి అంటే తిన్నాక చెప్పేదాన్ని అమృతాపిధానమసి అని అంటాం. ఈ ఉపాసన చేసిన వ్యక్తికి వస్త్రానికి లోటు ఉండదు.